అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. మీ అందరిపై దేవుని శాంతి మరియు శుభాలు వర్షించుగాక అని ఈ పదాలకు అర్థము. మహాశైలరా, మానవులకు మార్గం చూపించడానికి దేవుడు తన ప్రవక్తలను ఎన్నుకోవడము, తన దివ్యవాణిని అవతరింపచేయడము ప్రతి యుగంలో జరుగుతూ వచ్చింది. ఈ పరంపరలోని చివరి వాణియే దివ్య ఖురాన్. ఇది దేవుని వాక్కు యొక్క చివరి అంకము. ఇది అరబీ భాషలో అవతరించింది. సర్వమానవాళి కోసం ఇది మార్గదర్శకత్వంగా. దేవుని అంతిమ వాణి అయిన ఈ ఖురాన్ గ్రంథము మానవులకు కొన్ని హక్కులను నెరవేర్చాలని ఆదేశించింది. ఈ హక్కుల్లో దేవుని హక్కులు మరియు మానవుల హక్కులు రెండు చేరి ఉన్నాయి. సాధారణంగా మానవుడు తన తల్లిదండ్రుల యొక్క హక్కులను గురించి కాస్త స్పృహను కలిగి ఉంటాడు. బంధువుల యొక్క హక్కుల పట్ల కూడా స్పృహను కలిగి ఉంటాడు. అయితే ఖురాన్ దీనితో పాటుగా మరొక పదాన్ని ఉపయోగిస్తూ వారి పట్ల కూడా మీరు శ్రేయోభిలాషను, సద్భావాన్ని కలిగి ఉండాలని ఆదేశించింది. వారెవరు అని అంటే, దేవుని అంతిమవాణి అంటుంది, అస్సాహిబిల్ జంబి ఒబన సబీల్ అని అంటుంది. అంటే అర్థం ఏమిటంటే, మీ తాత్కాలిక పొరుగువారు మరియు ప్రయాణంలో ఉన్నప్పుడు మీ పొరుగువారు, వీరి పట్ల కూడా మీరు సద్భావంతో మెలగండి అని ఒక ఆదేశం ఇచ్చింది. ఏంటి దీనికి అర్థము అని అంటే, సాధారణంగా మనం మన బంధువుల పట్ల సద్భావంతో మెలగడానికి ఇష్టపడతాము. కానీ తాత్కాలికంగా కొంతమంది మనకు పొరుగువారు అవుతూ ఉంటారు. తాత్కాలిక పొరుగువారు అంటే ఉదాహరణకి అప్పుడప్పుడు మీతో కలిసేటువంటి మిత్రుడు కావచ్చు, మీ వీధిలోని ఎవరైనా వ్యక్తి కావచ్చు, మీరు బజార్లోకి వెళ్ళి ఏదైనా వస్తువును కొంటున్నప్పుడు మీతో పాటు వస్తువును కొంటున్నటువంటి సహా వస్తువును కొనేటువంటి విక్రయకారుడు కావచ్చు, క్రయ విక్రయాలు చేస్తున్నప్పుడు మన పక్కన ఉన్నవాడు కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా ఆఫీస్లో మనం ఉన్నప్పుడు మన వద్దకు వచ్చేటువంటి వ్యక్తులు కావచ్చు, వీరందరినీ తాత్కాలిక పొరుగువారు అని చెప్పి ఆదేశించాడు. అంటే నిజానికి వారు మీకు పొరుగువారు కాకపోయినప్పటికీ తాత్కాలికంగా మీ వద్దకు వస్తూ వెళుతూ కనపడుతూ ఉంటారు, లేక కొద్ది సమయం కోసం మీతో పాటు ఉంటారు. అలాంటి వారి పట్ల కూడా మీరు మీ బాధ్యతలను నిర్వర్తించాలి. వారిని మాటలతో కానీ చేతలతో కానీ వారిని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి అన్నాడు. రెండోది ఒబన సబీల్ అని అన్నాడు. ప్రయాణంలో ఉన్నప్పుడు మీకు కొంతమంది తాత్కాలిక పొరుగువారుగా మారుతారు. ఉదాహరణకి మనం ట్రైన్లో వెళ్తున్నాము, బస్సులో వెళ్తున్నాము, ఏరోప్లేన్ ద్వారా వెళ్తున్నాము. అక్కడ కూడా మనకు తాత్కాలికంగా ఒక గంట కోసము, అరగంట కోసము, 2 గంటల కోసము, 10 గంటల కోసము మనకు పొరుగు సీట్లో ఉండేటువంటి వ్యక్తులు కూడా మనకు పొరుగువారే అవుతారు. వారి పట్ల కూడా మీ బాధ్యతను నిర్వర్తించండి. వారి అవసరాలు తీర్చేందుకు మీరు ప్రయత్నం చేయండి. వారికి సహాయం చేసేందుకు ముందుకు ఉండండి. ఎందుకంటే వారు మీకోసం పొరుగువారే. అయితే వారు తాత్కాలికంగా ఉండేటువంటి పొరుగువారు. ఎవరైతే ఈ తాత్కాలిక పొరుగువారు, బాటసారులు అయినటువంటి పొరుగువారుల పట్ల కూడా తమ బాధ్యతలు నిర్వర్తిస్తారు, నిస్సందేహంగా అలాంటి వారంటే అల్లాహ్కు చాలా ఇష్టము అని దేవుని అంతిమవాణి అయిన ఖురాన్ చెప్తుంది. రండి, దైవ సందేశాన్ని అర్థం చేసుకుందాము. ఒక సత్సమాజాన్ని స్థాపించేందుకు ముందడుగు వేద్దాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.